ఆత్మరక్షణ కోసమే మావోయిస్టులపై కాల్పులు జరపాల్సి వచ్చిందని ములుగు జిల్లా ఎస్పీ శబరీశ్ తెలిపారు. ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశాన్ని సందర్శించిన ఎస్పీ పోలీసులు హెచ్చరించినా నక్సల్స్ కాల్పులు జరిపారని వివరించారు. ఆ పరిస్థితిలో పోలీసులు కూడా కాల్పులు జరపాల్సి వచ్చిందని వివరించారు. మరణించిన వారిలో మావోయిస్టు పార్టీ రాష్ట్ర కమిటీ సభ్యుడున్నాడని, అతనిపై ఇరవై లక్షల రూపాయల నజరానా కూడా ఉందని ఎస్పీ శబరీశ్ తెలిపారు.
ఇలాంటి సిరీస్ ఆఫ్ అఫెన్స్ని మనము అరికట్టడానికి ఈరోజు Mulugu police was conducting patrolling area in Eturunagaram, Cherlapaka area and all. అట్లా ప్యాట్రోలింగ్ చేస్తున్నప్పుడు ఈరోజు మార్నింగ్ అండ్ సిక్స్ ఫిఫ్టీన్కి ఒక ten to twelve members olive green యూనిఫామ్లో కనిపించారు. అలాగే immediately they started firing towards our police party. In spite of repeated appeals, మన పోలీస్ కంటిన్యూస్లీ అపీల్ చేసిన సరెండర్ అవ్వండి, వెపన్స్ వదిలేసి అని కూడా వాళ్ళు వినకుండా కంటిన్యూస్లీ ఫైర్ చేస్తూనే ఉన్నారు. So self defence self defence కోసం మన పార్టీ కూడా ఫైర్ ఓపెన్ చేయడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక half an hour, six twenty నుంచి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఫైరింగ్ జరిగింది. తర్వాత సెర్చ్ చేసిన తర్వాత ఒక సెవెన్ మెంబర్స్ చనిపోవడం తెలిసింది. ఇంకా కొంతమంది పారిపోయారు పారిపోయారు. సో వాళ్ళు <clears throat> weapons వచ్చేసి రెండు ఏకే ఫార్టీ సెవెన్, తర్వాత G three one, INSAS one, three not three one and single shot one, ఇన్ని వెపన్స్ కూడా అక్కడ కనిపించాయి. So we appeal for all these C P M Maoist cadres, ఎవరు ఎస్కేప్ అయ్యారో and whoever is there entire cadre, అందరికీ అపీల్ చేస్తున్నాము, ప్లీజ్ సరెండర్. మీకు గవర్నమెంట్ తరపు నుంచి రీహాబిలిటేటివ్ మెజర్స్ అన్నీ కూడా it will be provided. Surrender అయ్యి మెయిన్ స్ట్రీమ్ లైఫ్లో ప్రశాంతంగా జీవించండి అని I'm appealing for all the Maoist cadre. Actually ఎవరెవరు అనేది ఇంకా త్రీ ఫోర్ మెంబర్స్ని ఐడెంటిఫై చేయాలి. ఇద్దరు ముగ్గురిని ఐడెంటిఫై చేశాము. దాంట్లో అయితే ఒక స్టేట్ కమిటీ మెంబర్ ఉన్నారు, ఆయన పైన ట్వంటీ ల్యాక్స్ రివార్డ్ ఉంది. ఇంకా డీవీసీఎం ఒకరు, ఏరియా కమిటీ మెంబర్ కూడా ఉన్నారు. We are identifying ఇంకా ఫోర్ ఫైవ్ మెంబర్స్ని. డీటెయిల్స్ తెలిసిన తర్వాత తెలియజేస్తాను. Okay, thank you.